ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 8వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం Tula rasi వ్యక్తులు రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఆ పెద్ద శుభవార్తలు ఏంటి? అవి మీ యొక్క జీవితాన్ని ఎలా మారుస్తాయి? ఏ దివ్య శక్తి మీ వెనక నిలబడి ఉంది అనే విషయాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈరోజు Tula rasi వారికి గ్రహస్థితుల వివరాలు కనుక పరిశీలించినట్లయితే చంద్రుడు మిథున రాశిలో ప్రయాణిస్తూ ఉండగా మీరు అనుకున్న పనులు వేగంగా పూర్తయ్యే సమయం ఇది. శుక్రుడు అంటే Tula rasi కి అధిపతి కన్యారాశిలో ఉన్నాడు. ఇది మీకు ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, ప్రేమ మరియు కళాత్మక శక్తిని ఇస్తుంది. బుధుడు మీరు మాట్లాడే మాటల ద్వారా అదృష్టాన్ని తేలుస్తాడు. శని, గురు, కేతువు సాంత్వన, ధర్మబోధ, కర్మఫల ప్రేరణతో మీ యొక్క జీవితం వైపు కొత్త మలుపు తిప్పబోతున్నారు. ఈ విధంగా గ్రహస్థితుల వివరాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు మీ యొక్క జీవితంలో రెండు పెద్ద శుభవార్తలైతే వినిపించబోతున్నాయి. అయితే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక కుటుంబంలో ఒక ఆశ్చర్యం జరగటం, మీకున్నటువంటి బాధలపై పునర్జన్మ లాంటి సంతోషం మీకు కలగటం. ఈరోజు మధ్యాహ్నం 12:45 నుండి 3:15 వరకు మధ్యకాలంలో మీ కుటుంబంలో చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఒక సమస్య పరిష్కారమవుతుంది. మీరు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి నుండి క్షమాపణ రావటం లేదా తిరిగి వారితో కలయిక జరగవచ్చు. అంటే వారితో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉన్నారు, లేదా వారు ఏ విషయంలో అయినా సరే మీ మనసును చాలా నొప్పించారు. అటువంటి వ్యక్తుల నుండి మీకు క్షమాపణ దొరుకుతుంది. ఇది మీ యొక్క హృదయాన్ని కదిలించేటటువంటి సంఘటన. మీ తల్లి, తండ్రి లేదా సోదరుడు, సోదరితో ఉన్నటువంటి ఒక అపార్థం ఈరోజు తొలగిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది కేవలం కుటుంబ బంధాన్ని బలపరచడం మాత్రమే కాదు, మీలోని ఆత్మవిశ్వాసం, ప్రశాంతతను కూడా తిరిగి తీసుకుని వస్తుంది. ముఖ్యంగా Tula rasi వారికి ఈరోజు సామరస్య శుక్ర దినంగా పిలవవచ్చు. శుక్రుడు మీ రాశిని కవచంలాగా కాపాడుతూ కుటుంబ సఖ్యతను తిరిగి స్థాపిస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్ర దృష్టిలో చూస్తే కనుక చంద్రుడు మిథునంలో, శుక్రుడు కన్యలో ఉండటం ద్వారా ఈ యోగం స్నేహ పునరుద్ధానం మరియు బంధ పునరుద్ధానాన్ని సూచిస్తుంది. కాబట్టి మీరు ఉదయం నుండి ఒక తేలికపాటి తిమ్మిరి, భావోద్వేగానికి లోనయ్యేటటువంటి అనుభూతిని పొందుకుంటారు. ఇది ఈ యొక్క మార్పుకు సూచన. అలాగే రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక ఆర్థికంగా అద్భుతమైన పురోగతి, అనూహ్య ధనలాభం రాబోతుంది. సాయంత్రం 5:15 తర్వాత గ్రహస్థితులు మీ యొక్క ఆర్థిక భాగ్యాన్ని విపరీతంగా పెంచబోతున్నాయి. ఈ సమయం లక్ష్మీయోగం ప్రారంభ సమయం. మీ పని రంగంలో లేదా వ్యాపారంలో ఒక పెద్ద ఆఫర్ రావటం, చెల్లింపులు లేదా కొత్త ప్రాజెక్టు రూపంలో డబ్బు ప్రవాహం అనేది మొదలవుతుంది. మీ పేరు మీద ఉన్నటువంటి ఒక పాత చెల్లింపు వస్తుంది. కొంతమందికి పాత పెట్టుబడుల మీద లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావటం లేదా బోనస్ రావటం లేదా మేనేజ్మెంట్ నుండి ప్రశంస దక్కటం జరుగుతుంది. ఈరోజు తులారాశివారిని శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కమ్ముకుంటుంది. లక్ష్మీదేవి శుక్రగ్రహానికి అధిపతిగా ఉండటం వల్ల శుక్రుడి స్థానం మీకు ధన, సౌభాగ్య, వైభవ మరియు భవిష్యత్తులో స్థిరత్వాన్ని ఇస్తుంది. అయితే సాయంత్రం 5:15 తర్వాత శ్రీ సూక్తం చదవటం లేదా తులసి మొక్కకు దీపం వెలిగించటం ద్వారా ఈ శుభవార్త మరింత బలంగా ఫలిస్తుంది. ఇక ప్రేమ మరియు సంబంధాల వివరాలు చూస్తే ప్రేమ విషయంలో ఈరోజు చాలా బలమైన సమయం. మీ యొక్క భాగస్వామి మీపై ఉన్న అనుమానాలను వదిలేస్తారు. కొత్తగా సంబంధం మొదలవ్వాలి అనుకునే వారికి దివ్య సంకేతాలు అందుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక మాయాజాల సమయం. తులారాశివారికి శుక్రుడి ఆశీర్వాదం వల్ల ఆకర్షణ, శక్తి, అందం, మాటల మాధుర్యం పెరుగుతాయి. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటకు ఒక మంత్రశక్తి ఉంటుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల వివరాలు చూస్తే ఉద్యోగస్తులకి ఈరోజు శ్రేయస్సు కలిగిస్తుంది. మీ పనిని గమనించిన పెద్ద అధికారులు మీకు గుర్తింపును ఇస్తారు. కొత్త పనికి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా బుధుడి అనుకూల ప్రభావం వల్ల మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల ఎదుగుదల కూడా సాధ్యమవుతుంది. వ్యాపారవేత్తలకు ఈరోజు సంపద దినం అనే చెప్పుకోవాలి. కొత్త కాంట్రాక్టులు, ఆర్డర్లు వస్తాయి. సాయంత్రం 5:15 తర్వాత వచ్చినటువంటి కాల్ కానీ లేదా సందేశం కానీ మీ యొక్క వ్యాపారాన్ని మరో స్థాయికి తీసుకుని వెళ్లవచ్చు. ఈరోజు కొత్త వ్యాపార ఆలోచనను ప్రారంభిస్తే కనుక 3 నెలల్లోనే మీరు ఆర్థికంగా లాభదాయక స్థాయికి చేరుకుంటారు. ఇక ఆర్థిక స్థితిని కనుక గమనిస్తే పాత రుణాలు చెల్లించడానికి వీలుగా ధన ప్రవాహం ఏర్పడుతుంది. ఎవరైనా మీకు బాకీ డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆ బాకీని చెల్లిస్తారు. భూమి, వాహన, ఆస్తి విషయంలో మీకున్నటువంటి సమస్య పరిష్కారమవుతుంది. ఇన్వెస్ట్మెంట్ల కోసం ఇది బాగు సమయం. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. ఈరోజు ఆధ్యాత్మిక ఫలితాలు కనుక చూసినట్లయితే మీ యొక్క ఆత్మలో శాంతి స్థిరపడుతుంది. గత కొన్ని వారాలుగా ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ధ్యానం చేయటం లేదా ఆలయ సందర్శన వల్ల మీలో ఉన్న ప్రతికూల శక్తి పూర్తిగా తొలగిపోతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని ఈరోజు 21 సార్లు జపిస్తే కనుక ధనలక్ష్మి మీ ఇంటిని ఆశీర్వదిస్తుంది. ఇక ఆరోగ్య ఫలితాలు కనుక చూసినట్లయితే మానసిక ప్రశాంతత పెరుగుతుంది. శరీరంలో తేలికగా అనిపిస్తుంది. నిద్ర కూడా బాగుంటుంది. కేవలం జీర్ణ సంబంధిత సమస్యలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సమస్య ఉంటే కనుక చల్లటి నీరు తాగకండి. పాలు, తేనె, బాదం ఇవి శుభ ఫలితాలను మీకిస్తాయి. అయితే జ్యోతిష్య యోగాలు కనుక ఈరోజు తులారాశి వారికి చూస్తే చంద్ర శుక్ర యోగం ప్రేమ, సంతోషం, సౌఖ్యాన్నిస్తుంది. బుధ గురు యోగం జ్ఞానాన్ని, మంచి నిర్ణయాలు తీసుకునే తెలివిని, అదృష్టాన్ని సూచిస్తుంది. అలాగే శని అనుకూల దృష్టి కారణంగా పాత కష్టాలకు ముగింపు వస్తుంది. ఈ 3 యోగాలు కలిపి తులారాశి వారికి ఈ రోజు తిరుగుబాటు రోజుగా మారుస్తాయి. అంటే జీవితంలో కొత్త దిశ, కొత్త వెలుగు ప్రారంభమవుతుంది. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా రెండు శుభవార్తలైతే వీరికి ఉంటాయి. అయితే మీరు వినబోయే మొదటి శుభవార్త వల్ల మీ హృదయం ప్రశాంతంగా మారుతుంది. మీ కుటుంబ బంధాల పట్ల మీరు ఆత్మీయంగా మారుతారు. రెండవ శుభవార్త వల్ల మీ యొక్క ఆర్థిక భవిష్యత్తు పటిష్టమవుతుంది. ఈ రెండు శుభవార్తలు మీ యొక్క జీవితంలో కొత్త యుగానికి ఆరంభమవుతాయి. ఈ రోజు తర్వాత మీరు గమనించే మార్పులు కూడా ఉంటాయి. మీరు మాట్లాడిన మాటలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఇతరులు మీ సలహా కోసం ఎదురుచూస్తారు. గతంలో చేసినటువంటి శ్రమకు ఈ సమయంలో ఫలితం లభిస్తుంది. మీరు ఉన్న చోటే ఒక ప్రశాంత ఆత్మశక్తి మిమ్మల్ని వ్యాపిస్తుంది. అయితే తులారాశి వారికి అదృష్ట సూచికలు చూస్తే కనుక ఈరోజు అదృష్ట రంగు పసుపు మరియు ఆకుపచ్చ, అదృష్ట అంకె వచ్చేసి 6, అదృష్ట రత్నం వచ్చేసి వైట్ సఫైర్ లేదా ఓపల్, అదృష్ట సమయం వచ్చేసి మధ్యాహ్నం 12:45 నుండి సాయంత్రం 7:30 వరకు. అలాగే అదృష్ట దేవతారాధన మహాలక్ష్మి లేదా దుర్గామాత. ఈ విధంగా అక్టోబర్ 8వ తేదీ బుధవారం తులారాశి వారికి జీవితాన్ని మార్చేటటువంటి రోజు. మీ మీద నిలిచినటువంటి దివ్యశక్తి శుక్రుడు, లక్ష్మీదేవి మరియు చంద్రుడి సమాన అనుగ్రహం. ఈరోజు మీ యొక్క జీవితం పాత బాధలు ముగిసిపోయి కొత్త సంతోషాలు మొదలయ్యే రోజవుతుంది. మీరే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే రెండు శుభవార్తలు వినబోతున్నారు. ఒకటి మనసును తేలిక చేసేది, మరొకటి జీవితాన్ని ధనవంతం చేసేది. ఈరోజు మీరు చేసే ప్రతి మంచి ఆలోచన, ప్రతి చిన్న సహాయం మీకు తిరిగి వేల రెట్లు ఆశీర్వాదంగా వస్తుంది. ఇది తులారాశి వారికి కేవలం శుభదినం మాత్రమే కాదు, ఇది జీవిత పునర్జన్మ దినమనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.